ఇట్లా
గవర్నమెంట్కి ఇస్తున్నాము. బహుశా ఈ వారం రోజుల లోపల అది ముఖ్యమంత్రి గారికి ఇస్తాము. దాంతోపాటుగా ఇరిగేషన్ మినిస్టర్ కూడా కూర్చోబెడతాము. సీఎం గారికి ఇరిగేషన్ మినిస్టర్ గారు కూర్చోబెట్టేసి మేము తయారు చేసిన ప్రపోజల్ కూర్చోబెట్టి ఏర్పాటు చేస్తాం. మేము పెట్టే ప్రపోజల్స్ రెండు. ఒకటి ఫస్ట్ ప్రయారిటీ ఉద్యోగాలు. ఉద్యోగాలకు సంబంధించినప్పుడు రకరకాల ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అంటే లైక్ లష్కర్ పోస్ట్, ఆ పోస్ట్, ఈ పోస్ట్ వస్తూ ఉంటాయి. అవి అన్నీ కూడా కాంట్రాక్ట్ పోస్టులు, అవుట్సోర్సింగ్. అవి ఎన్ని రోజులు ఉంటే తెలియదు, దానికి వచ్చే జీతం కూడా తక్కువ. ఆల్రెడీ ఇప్పటికే చాలా సఫర్ అయినారు. సో మీ దాన్ని బట్టి ఒకటి ఈ ప్రపోజల్, రెండవది ఆర్థిక సహాయం. నేను ఒక్కొక్కరికి 25 లక్షలు డిమాండ్ పెడుతున్నాను. సరే, ముఖ్యమంత్రి గారు ఎంత చేస్తారో తెలియదు. సో ఆ ప్రకారం క్లియర్ చేసి కలెక్టర్ను కూడా నలుగురు కలెక్టర్ మీటింగ్ పెడుతున్నాం హైదరాబాద్లో 3-4 రోజుల్లో. మూడు జిల్లా కలెక్టర్లు అంటే మూడు అలంపూరు, వనపర్తి, కొల్లాపూర్, మూడు సంబంధించిన కలెక్టర్ హైదరాబాద్ పిలిపించి తీసుకురమ్మని చెప్తారు. వాళ్ళు మొత్తం టోటల్ లిస్ట్ ఏమైనా ఉంటుంది అది తీసుకొని తయారు చేసి ఈ రెండు తీసుకుని వాళ్ళు ముంగట పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. బహుశా ఒక 10-15 రోజుల లోపల అది ఫైనల్గా ముఖ్యమంత్రి గారు చేరేటట్టుగా చేసే ఏర్పాటు చేస్తాం. ఓకేనా? రైట్. అందరూ నమస్కారం. ఓకేనా? Thank you. Shop ఏంది?